Montha తుఫాన్ తెలంగాణలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. సైక్లోన్ ప్రభావంతో Telangana వ్యాప్తంగా 12 మంది మృతి చెందారు. ఒక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే 8 మంది మృతి చెందగా ముగ్గురు గల్లంతయ్యారు. మహబూబాబాద్ మండలం రెడ్యాలకి చెందిన పులిగుజ్జు సంపత్ బైక్ పై వాగు దాటుతూ మృతి చెందాడు. గూడూరు మండలం గాజులగట్టులో కోల రామక్క ఇంట్లో నిద్రిస్తూ ఉండగా గోడ కూలి చనిపోయారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం గట్టు కింద పల్లెకు చెందిన పులి అనిల్ వాగులో పడి మృతి చెందారు. ఎనుమాముల ఎస్ఆర్ నగర్లో అడప కృష్ణమూర్తి ఇంట్లోకి వరద రావడంతో బయటికి రాలేక చనిపోయారు. భీమదేవరపల్లి మండలంలో కల్వర్టు దాటుతూ ఉండగా వరద ఉధృతికి కొట్టుకుపోయి నాగేంద్రం చనిపోయాడు. హన్మకొండలోని వాజ్పేయి కాలనీలో వరద నీటిలో కొట్టుకుపోయి రిటైర్డ్ ఉద్యోగి శ్రీనివాస్ మృతి చెందారు. అలాగే జనగామ జిల్లా చాగల్లులో విద్యుత్ షాక్తో రజిత చనిపోయారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తిలో ఇంటి గోడ కూలి గద్దుల సూరమ్మ మృతి చెందారు. భీమదేవరపల్లికి చెందిన ఇసంపెల్లి ప్రణయ్, కల్పన దంపతులు బైక్పై వెళ్తూ వాగులో కొట్టుకుపోయారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం దమ్మన్నపేటకు చెందిన విద్యార్థిని శ్రావ్య శివకుమార్ బైక్పై వస్తూ ఉండగా నీటిలో కొట్టుకుపోయారు. శివకుమార్ చెట్టును పట్టుకుని బయటపడగా శ్రావ్య గల్లంతైంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో మోత్కూర్లోని దత్తప్పగూడెంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్కు మరమ్మతులు చేస్తుండగా కరెంట్ షాక్ తగిలి అసిస్టెంట్ లైన్ మ్యాన్ సురేష్ చనిపోయాడు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పాతలింగాల అలుగు సమీపంలో బానోతు శ్రీను ప్రమాదవశాత్తు నీటిలో పడి కొట్టుకుపోయాడు. యాదాద్రి భువనగిరి జిల్లా నందనంకి చెందిన దంపతులు కృష్ణవేణి, ప్రభాకర్ లో లెవెల్ కల్వర్ట్ దాటుతూ ఉండగా నీటిలో పడిపోయారు. ప్రభాకర్ను స్థానికులు కాపాడగా కృష్ణవేణి నీటిలో మునిగి చనిపోయారు. మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండలం బోయినపల్లికి చెందిన చిన్నారి రిత్విక్ గుంతలో పడిపోయాడు.